అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు వందనాలు తెలియజేస్తున్నామండి. సియోను ప్రార్థనా మందిరంలో నుండి కొన్ని పాటలు పాడుకోవటానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి దేవాతి దేవునికి మొదటగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. మనము సంఘాలలో కొన్ని కొన్ని ఇరుకులు ఇబ్బందులు అనుభవిస్తున్నాం కాబట్టి సంఘమును బట్టి సంఘములో మనం ఐక్యతగా ఉండుట అను బట్టి ఒక పాటను నేను పాడటానికి ఇష్టపడుతున్నాను. దేవుడిచ్చిన మహాకృపను బట్టి నేను అది దేవుడు మనకందరికీ సంఘంలో విశ్వాసులకు కానీ సేవకులకు కానీ దుష్టుడు సంఘంలో పెట్టే కలహాల నుంచి మనం అందరం విడుదల పొందటం కానీ ఇవన్నీ మన సంఘాల్లో మన ఆత్మీయ జీవితంలో జరగాలని వీటి గురించి ఒక ఐక్యతను ఇవ్వవా ప్రభు అని ఒక పాట పాడుకుందాము. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకొని పాడుకుందామండి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకన తండ్రి, మీకు వందనాలు ప్రభువా. ఇట్టి రీతిగా పాటలు పాడుకోటకు మీరు ఇస్తున్న కృపను బట్టి వందనాలు. మా గొప్పతనము, మా స్వరాలు, మేము మా మంచితనం అది కాదు కానీ ప్రభువా, కేవలం నీ ఉచితమైన కృప. మా అల్పమైన స్వరములను మీరు వాడుకొని మీరు మహిమ తెచ్చుకొనమని యేసునామమున అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఐక్యతను ఇవ్వవా ప్రభు, సమైక్యతను మా సంఘములలో ఉంచవా ప్రభు. ఐక్యతను ఇవ్వవా ప్రభు, సమైక్యతను మా సంఘములలో ఉంచవా ప్రభు. పెట్టినాడయా సాతాను కలహంబులనే, చెదర కొట్టినాడయా విశ్వాసులను. పెట్టినాడయా సాతాను కలహంబులను, చెదర కొట్టినాడయా విశ్వాసులను. గద్దించవా తండ్రి అపవాదిని, ఆత్మబలమును మాకీయవా ప్రభు. గద్దించవా తండ్రి అపవాదిని, ఆత్మబలమును మాకీయవా ప్రభు. ఐక్యతను ఇవ్వవా ప్రభు, సమైక్యతను మా సంఘములలో ఉంచవా ప్రభు. సడలిన మా చేతులను బలపరచయ్యా, కృంగిన మా కాళ్లను దృఢపరుచయ్యా. సడలిన మా చేతులను బలపరచయ్యా, కృంగిన మా కాళ్లను దృఢపరచయ్యా.
తత్తరిల్లు హృదయాలను ధైర్యపరచయా, తత్తరిల్లు హృదయాలను ధైర్యపరచయా, విశ్వాసములో మమ్ము స్థిరపరుచయ్యా, విశ్వాసములో మమ్ము స్థిరపరుచయ్యా. ఐక్యతను ఇవ్వవా ప్రభు, సమైక్యతను మా సంఘములలో ఉంచవా ప్రభు. ఆత్మీయ పోరాటం మాకు నేర్పయ్యా, యుద్ధములో జయమును సమకూర్చయ్యా. ఆత్మీయ పోరాటం మాకు నేర్పయ్యా, యుద్ధములో జయమును సమకూర్చయ్యా. జీవింపచేయుమా నీ ఆత్మలో, ఆత్మల భారం మాకీయవా ప్రభు. జీవింపచేయుమా నీ ఆత్మలో, ఆత్మల భారం మాకీయవా ప్రభు. ఐక్యతను ఇవ్వవా ప్రభు, సమైక్యతను మా సంఘములలో ఉంచవా ప్రభు. కాచినావు సంఘమును నీ దయ వలనే, నిలిపినావు బండపై నీ కృప వలనే. కాచినావు సంఘమును నీ దయ వలనే, నిలిపినావు బండపై నీ కృప వలనే. చిరకాలం ఐక్యతనే బంధకములతో, చిరకాలం ఐక్యతనే బంధకములతో స్థిరపరుచయ్యా నీ రాకడ వరకు, స్థిరపరుచయ్యా నీ రాకడ వరకు. ఐక్యతను ఇవ్వవా ప్రభు, సమైక్యతను మా సంఘములలో ఉంచవా ప్రభు. ఐక్యతను ఇవ్వవా ప్రభు, సమైక్యతను మా సంఘములలో ఉంచవా ప్రభు. సమైక్యతను మా సంఘములలో ఉంచవా ప్రభు. సమైక్యతను మా సంఘములలో ఉంచవా ప్రభు. Praise the lord. అందరికీ వందనాలండి.